నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు నరసింహస్వామి, హైదరాబాద్ నాచారంలో ఉంటాను.
నరసింహస్వామి గారు. ఓకే, ఇక్కడ నుంచి వచ్చారు.
అవును, లోకల్
ఎన్ని సంవత్సరాల నుంచి మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు?
మార్కెట్లో ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఉన్నానంటే నేను almost all two thousand five six నుంచి నేను మార్కెట్లో ఉన్నాను.
ఓకే.
శేషు గారిని కూడా ఆల్మోస్ట్ ఆల్ వేరే ప్రైవేట్ ఛానల్లో last ten to twelve years నేను ఫాలో అవుతూ ఉంటాను.
ఓకే.
ఫండమెంటల్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది, అందుకని వచ్చాను. చాలాసార్లు రావాలనుకున్నాను కానీ రాలేకపోయాను.
ఓకే
ఇప్పుడు కన్వీనియంట్గా ఉందని వచ్చాను.
సార్, ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చారా?
అవును, ఫస్ట్ టైం శేషు గారి క్లాస్కు ఫస్ట్ టైం.
సో ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నా మొదటిసారి వచ్చారు కాబట్టి ఎలా అనిపించింది మీకు?
పర్వాలేదు మేడం, బాగుంది. అంటే నేను ఈ రోజు రావడానికి కూడా కారణం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు చేసుకున్నప్పటికి కూడా అప్ అండ్ డౌన్స్ చూస్తూ వచ్చా. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో కరెక్షన్ బాగా వచ్చింది. నెక్స్ట్ సెక్టార్లు ఏవి బాగుంటాయి ఏమి అనే అనాలసిస్ సార్ దగ్గర తెలుసుకుంటామని వచ్చా. ఇప్పుడు రావడం వల్ల నెక్స్ట్ సెక్టార్లు ఏవి బాగుంటాయి ఏమి అని ఆల్మోస్ట్ ఆల్ ఒక seventy to eighty percent cover చేశారు. ఇంకో ట్వంటీ పర్సెంట్ కోసం చూస్తున్నాను.
ఓకే.
సేమ్ టైం మన ఆర్పి గారు ఉన్నారు కదా, టెక్నికల్ లెవెల్స్, ఆ టెక్నికల్ లెవెల్స్ ఎలా చెప్తారు ఏంటి, ఆ లెవెల్స్ సార్ది కూడా డైలీ యూట్యూబ్ చూస్తూ ఉంటాను అనమాట, డైలీ ఫాలో అవుతూ ఉంటాను. ఆ లెవెల్స్ ఏ నచ్చాయి, సార్ కూడా ఉన్నారు. అంటే నాకు ఇక్కడ బై వన్ గెట్ వన్ అన్నట్టు మనకు ఫండమెంటల్ కానీ టెక్నికల్ కానీ రెండు తెలుస్తున్నాయి.
ఓకే
అందువల్ల ఈరోజు వచ్చాను.
రైట్, మీరు పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో చాలా అప్ అండ్ డౌన్స్ చూసే ఉంటారు. కరోనా టైం చూసారు, ఇప్పుడు ఈ క్రాష్ చూసారు. సో చాలా మంది భయపడి వెళ్ళిపోతూ ఉన్నారు కదా మార్కెట్ నుంచి, వెళ్ళిపోతూ ఉన్నారు కదా బయటికి.
మార్కెట్ నుంచి జీవి జీవితం మొత్తంలో కూడా మార్కెట్ నుంచి నేను వెళ్ళను మేడం. ఎందుకనంటే వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు.
వెళ్ళిపోయే వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఎందుకు వెళ్ళిపోతారు అని అంటే వాళ్ళు ప్రతి ఒక్కదానికి investment పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఒక రియల్ ఎస్టేట్ కొనాలన్నా, ఒక ఇల్లు కొనాలన్నా, ఒక ఫ్రిడ్జ్ కొనాలన్నా, ఏం కొనాలన్నా కూడా ఎంక్వైరీ చేస్తాం. కానీ స్టాక్ మార్కెట్లో investment చేసేవాళ్ళు ఏంటంటే సటన్ పీపుల్ కాడికి ఎక్స్ప ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ల కాడికి పోరు మేడం. ఆడ ఐదు లక్షలు పోగొట్టుకునేదానికి సిద్ధంగా ఉంటారు, కానీ ఐదు వేలు పెట్టి వీళ్ళ దగ్గరికి వచ్చి తెలుసుకునేదానికి ప్రయత్నించారు.
Yes yes
అందువల్లనే నష్టపోతున్నారనేది నా అభిప్రాయం. ఫస్ట్ ఏంటంటే ఎక్స్పర్ట్స్తో మనం టచ్లో ఉండి వాళ్ళ సజెషన్స్ తీసుకోవాలి. అలా తీసుకోకుండా మన ఇష్టం వచ్చినాడు సుబ్బయ్య చెప్పినాడు, ఎల్లయ్య చెప్పినాడు అని చెప్పేసి మనం చేయడం వల్ల నష్టపోతున్నారు తప్ప వేరేది లేదు. నేను కూడా నష్టపోయాను, మళ్ళీ సంపాదించుకున్నాను. ఇప్పుడు నాకు స్టాక్ మార్కెట్ మీద నమ్మకం ఏంటంటే ప్రపంచంలో దేంట్లో డబ్బులు ఉన్నా లేకపోయినా స్టాక్ మార్కెట్లో నూటికి నూరు పర్సెంట్ డబ్బులు ఉన్నదని నేను ప్రగాఢంగా నమ్ముతాను.
yes
ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే శేషు గారు లాంటి వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకుంటూ క్రమశిక్షణతో కనుక డబ్బులు పెడితే మటుకు డబ్బులు ఉంది మేడం.
ఒక తప్పు చేస్తే మటుకు ఒకటి పక్కన సున్నా పెట్టి పది తప్పులు అవుతాయి మేడం.
ఓకే
ఆ తప్పు జరగకుండా మనం స్టాక్ మార్కెట్లో కనుక చేసుకోగలిగితే మటుకు ఒకటి పక్కన రెండు సున్నాలు పెట్టే ప్రాఫిట్ అయితే వస్తుందని నేను నమ్ముతున్నాను.
రైట్.
స్టాక్స్ రికమెండేషన్స్ ను మించిన సబ్జెక్ట్ ప్రాఫిట్ మాస్టర్ కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్ లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April పదమూడవ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.